BHAAVATH MEDIA news కి స్వాగతం. చామకూర మల్లారెడ్డి మాజీ మంత్రివర్యులు మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని లక్ష్మీ గార్డెన్లో జరిగిన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవ కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శనం చేసుకోవడం జరిగింది.
కార్యక్రమంలో భాగంగా విఘ్నేశ్వర పూజ, విశ్వక్సేన పూజ కార్యక్రమం కూడా జరిగింది.
మేడ్చల్లో లక్ష్మీ గార్డెన్లో వెంకటేశ్వర కళ్యాణం పెద్ద ఎత్తున జరుపుతున్నారు మన విష్ణు శౌర్య గారు. ఎందుకంటే ఇక్కడ మేడ్చల్లో చాలా మంది భక్తులు ఉన్నారు. ఈరోజు కళ్యాణోత్సవానికి కూడా ఆదివారం చాలా మంది పెద్ద ఎత్తున భక్తులు కూడా వస్తున్నారు. అందరికీ కూడా శుభం కలగాలి, లాభం కలగాలి, భగవంతుని ఆశీర్వాదం అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. గోవింద.